వ్రతం పూర్తవడంతో ప్రేమ్ నిషాల పెళ్లి కార్డ్స్ని రమాదేవి అమ్మవారి పాదాల దగ్గర ఉంచుతుంది. ఇక అలా పెళ్లి కార్డులను అక్కడ ఉంచి పూజ జరిపిస్తూ వాటికి పసుపు కుంకుమ పెట్టి పెళ్లి కార్డుని తెరిచి చూడగానే రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. 1998లో తన మొదటి భర్తతో జరిగిన పెళ్లి కార్డుని ఎవరో కావాలని రమాదేవికి పంపించడంతో రమాదేవి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ పెళ్లి కార్డుని హర్ష చూడకూడదు, చూస్తే నా గతం గురించి హర్షకు తెలిసిపోతుంది అని చెప్పి రమాదేవి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక కావాలని ఆ పెళ్లి కార్డు మీద అక్కడున్న పసుపు కుంకుమ పడేసి, అయ్యో పెళ్లి కార్డు మీద పసుపు కుంకుమ పడి కార్డు పాడైపోయింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు పంతులు గారు, మరేం పర్వాలేదమ్మా, పడింది పసుపు కుంకుమే కాబట్టి అది అశుభమేమీ కాదు, ఆ అమ్మవారి ఆశీర్వాదం తప్పకుండా మీకు ఉంటుందని చెప్పి అంటూ ఉంటారు. రమాదేవి మెల్లిగా ఆ పెళ్లి కార్డుని తీసుకొని లోపల తన గదిలో పెట్టేస్తుంది. ఇక ఆ తర్వాత వ్రతం పూర్తవడంతో చామంతి అమ్మవారి మెడలో ఉన్న నిజమైన మణిహారాన్ని ఎలా మార్చాలా అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక దాంతో చిట్టి ఇప్పుడు ఏం చేస్తావు చామని అంటూ ఉంటే అప్పుడు చామంతి అదే ఆలోచిస్తున్నాను చిట్టి అని చెప్పి, పంతులు గారు పూజ పూర్తయింది, ఒకసారి అందరూ కూడా అమ్మవారి స్తోత్రం చెప్పి కళ్ళు మూసుకొని దండం పెట్టుకుంటే మంచి జరుగుతుంది కదా అని అంటూ ఉంటే, అవునమ్మా కరెక్ట్గా చెప్పావు అని అందరూ అమ్మవారి స్తోత్రం పఠిస్తూ కళ్ళు మూసుకొని దండం పెట్టుకొని ఆ అమ్మవారిని అంతా మంచి జరగాలని కోరుకోండి అని చెప్పి పంతులు గారు అనగానే అందరూ కూడా కళ్ళు మూసుకొని దండం పెట్టుకుంటూ ఉండగా అప్పుడు చామంతి అసలైన మణిహారాన్ని తీసేసుకొని దాని స్థానంలో డూప్లికేట్ హారాన్ని పెట్టేస్తుంది. ఉపేంద్ర వీలైనంత త్వరగా ఆ మణిహారాన్ని తీసుకొని ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి, లేకపోతే మళ్ళీ ఆ హారం మారిపోవచ్చు అనుకొని రమాదేవితో, సరే అమ్మా నేను ఇక మణిహారాన్ని తీసుకొని సంస్థానానికి బయలుదేరుతాను అని చెప్పి అంటూ ఉంటాడు. అలాగే ఉపేంద్ర అని చెప్పి, వచ్చే వారం ప్రేమ్ పెళ్ళుంది గుర్తుంది కదా, నువ్వు తప్పకుండా ఆ పెళ్ళికి 4 రోజుల ముందే రావాలి, వచ్చేటప్పుడు మళ్ళీ మణిహారాన్ని తీసుకుని రావాలి, పెళ్ళిలో ఈ మణిహారాన్ని నేను వేసుకుని నలుగురు ముందు తిరుగుతూ ఉంటే నలుగురు నా గురించి గొప్పగా అనుకోవాలి అని చెప్పి రామాదేవి ఉపేంద్రకు చెబుతూ ఉంటుంది. అలాగే అమ్మా అని చెప్పి ఉపేంద్ర మణిహారాన్ని బాక్స్లో పెట్టుకొని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మరోవైపు అప్పుడే ప్రేమ్ అమ్మవారి దగ్గర పూజను ముగించుకొని ఇంటికి వస్తాడు. ప్రేమ్ అలా ఇంట్లోకి వస్తూ చూసుకోకుండా ఉపేంద్రకు డాష్ ఇవ్వడంతో ఉపేంద్ర చేతిలో ఉన్న రాజమణిహారం కింద పడిపోతుంది. ఇక దాంతో చూసుకోవాలి కదా ప్రేమ్, చూడు హారం ఎలా కింద పడిపోయిందో అని చెప్పి రమాదేవి అంటూ ఉంటే, సారీ అమ్మా చూసుకోలేదు అని చెప్పి కింద పడిపోయిన హారాన్ని తీసి బాక్స్లో పెట్టి ప్రేమ్ ఉపేంద్ర చేతికి ఇస్తూ ఉంటాడు. ఇక ఉపేంద్ర హడావిడిగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా అప్పుడు అక్కడ రాజమణిహారంలోని ఒక స్టోన్ కింద పడిపోవడంతో, ఇదేంటి ఉపేంద్ర, ఒక్క నిమిషం ఉండు, రాజమణిహారంలోని విలువైన రాయి కింద పడిపోయింది, ఒకసారి చూడు నువ్వు, అయినా ఒరిజినల్ హారం అయితే ఇలా స్టోన్స్ ఊడవు కదా అని చెప్పి రమాదేవి అడుగుతూ ఉంటే ఉపేంద్ర టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక దాంతో రమాదేవి అన్నయ్య జగదీష్ కూడా ఆ హారాన్ని పరిశీలించి, అమ్మ రమాదేవి, ఇది అసలైన హారం కాదమ్మా, నకిలీది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడే ఉన్న చామంతి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇదేంటి, అసలైన మణిహారం ఉండాల్సిన స్థానంలోకి డూప్లికేట్ హారం ఎలా వచ్చింది అని చెప్పి రమాదేవి ఉపేంద్రను నిలదీస్తూ ఉంటే, అమ్మ మీ ముందే కదా అమ్మవారి మెడలో వేసిన హారాన్ని నేను తీసుకుని వెళ్తున్నాను, ఇందాక ఆ హారం వెలుగులు విరజిమ్మినప్పుడు మీరు కూడా చూశారు కదా అని చెప్పి ఉపేంద్ర అంటూ ఉంటాడు. అయితే మరి ఆ హారం ఎవరు దొంగిలించినట్టు అని చెప్పి ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా బయటకు వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి రమాదేవి అందరినీ కూడా ఆపేస్తుంది. ఆ తర్వాత ఒక్కొక్కరిని అనుమానిస్తూ అందరి దగ్గర ఆ రాజమణిహారాన్ని చెక్ చేయిస్తూ ఉంటుంది. ఇక చంద్రికను పిలిచి, చంద్రిక, ముందు ఈ చామంతి గదిలో ఆ రాజమణిహారం ఉందేమో ఒకసారి చెక్ చేయని అంటూ ఉంటే చంద్రిక వెళ్ళి హారం కోసం వెతుకుతూ ఉంటే అప్పుడు నిషా, ఈ చంద్రిక మీద నాకు నమ్మకం లేదంటే, ఈ చంద్రికకు చామంతి ఫ్రెండే కదా, కాబట్టి దొరికినా కూడా దొరకలేదనే అబద్ధం చెప్తుందేమో, కాబట్టి నేనే వెళ్ళి వెతుకుతాను అని చెప్పి నిషా చామంతి గదిలోకి వెళ్ళి వెతుకుతూ ఉంటే తనకు ఎటువంటి హారం దొరక్కపోవడంతో ఆంటీ హారం దొరకలేదు అని చెప్పి వెనక్కి వచ్చేస్తుంది. ఇక అప్పుడు చిట్టి చామంతి చెప్పినట్టుగానే జాగ్రత్తగా ఆ మణిహారాన్ని దాచిపెడతాడు. అలా చిట్టి దగ్గర భద్రంగా చామంతి హారాన్ని దాచిపెట్టి, చాలా thanks చిట్టి, నువ్వు చాలా హెల్ప్ చేస్తున్నావు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు చిట్టి, నీకోసం నేను ఎంత కష్టమైన హెల్ప్ అయినా చేస్తాను చామని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా రాజమణిహారాన్ని గార్డెన్లో ఉన్న మొక్కల మధ్యలో చిట్టి దాచిపెట్టి చామంతికి సాయం చేస్తూ ఉంటాడు. ఇల్లంతా ఎంత వెతికినా సరే ఒరిజినల్ మణిహారం దొరక్కపోవడంతో అసలు ఏం జరుగుతుంది, ఒకవేళ ఇది నకిలీ హారం అయితే మరి ఇందాక అమ్మవారి మెడలో ఒరిజినల్ హారం ఎవరు వేసి ఉంటారు, అసలు ఇదంతా ఎవరు చేస్తున్నారు అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో రమాదేవి ఉపేంద్ర వైపు చూస్తూ, ఉపేంద్ర నువ్వైతే నన్నేమీ మోసం చేయట్లేదు కదా అని అంటూ ఉంటే, లేదమ్మా, ఎన్నో ఏళ్ళుగా మీ దగ్గర నమ్మిన బంటుగా పనిచేస్తున్నాను, నన్ను మీరు అనుమానిస్తున్నారా అని చెప్పి ఉపేంద్ర అంటూ ఉంటాడు. అవును ఉపేంద్ర, అది కూడా నిజమే. మరైతే ఇదంతా ఎవరి పని అయ్యి ఉంటుంది అని చెప్పి రమాదేవి తనకు వచ్చిన లెటర్ గురించి ఆలోచిస్తుంది. ఒకవేళ ఆ లెటర్ రాసిన వాళ్ళే ఇదంతా చేస్తున్నారా, కావాలని ఆ రాజమణిహారం నాకు దక్కకుండా చేస్తున్నారా అని చెప్పి ఆ హారం ఎలా పోయిందో తెలియక నాకు పిచ్చి పట్టేలాగా ఉంది. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా ఆ హారాన్ని ఎవరు కొట్టేశారో తెలుసుకుంటాను, వాళ్ళ అంతు చూస్తాను అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక దాంతో అమ్మ నేను ఇక సంస్థానానికి బయలుదేరుతాను, ఆ హారం గురించి ఏమైనా తెలిస్తే నాతో చెప్పండి అని ఉపేంద్ర వెంటనే సంస్థానానికి బయలుదేరి వచ్చేస్తాడు. ఆ విలువైన హారాన్ని, ఆస్తిని మొత్తం కూడా నేనే కొట్టేయాలని అనుకున్నాను, కానీ ఇలా జరిగిందేంటి? అసలు ఆ హారం ఏమైపోయినట్టు? అమ్మవారి మెడలోకి వచ్చిన అసలైన హారాన్ని మళ్ళీ ఎవరు మాయం చేశారు అని చెప్పి ఉపేంద్ర ఆలోచిస్తూ, ఒకవేళ ఇదంతా ఆ రామచంద్రయ్య చిన్న కూతురు చామంతి పని అయి ఉంటుందా? అమ్మవారి దగ్గరున్న అక్షింతల్ని తనే కదా అందరికీ పంచింది అని చెప్పి ఇకపై ఆ చామంతి మీద కూడా ఒక కన్నేసి ఉంచాలని చెప్పి ఉపేంద్ర ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు రమాదేవి గదిలో కూర్చొని తనకు వచ్చిన లెటర్ని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తన పెళ్లి కార్డు కూడా ఎవరో కావాలని పంపించారన్న విషయాన్ని గుర్తు చేసుకుని రమాదేవి అసలు ఏం జరుగుతుంది నా చుట్టూ, నా గతం తెలిసిన వాళ్ళెవరో కావాలని నన్ను భయపెట్టాలని చూస్తున్నారు, నాతో ఆటలాడుతున్నారు అని రమాదేవి అనుకుంటూ ఉండగా ఇకప్పుడు ఒక వ్యక్తి పని కోసం అని చెప్పి రమాదేవి ఇంటికి వస్తాడు. అమ్మ అమ్మ ఇంట్లో ఎవరైనా ఉన్నారా అని చెప్పి అతను రావడంతో అప్పుడు రమాదేవి ఎవరు అంటూ కిందికి వస్తూ ఉంటుంది. రమాదేవి అతన్ని చూడగానే ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. రమాదేవి మొదటి భర్త అయిన వేణుగోపాల్ జైలు నుండి రిలీజ్ అయ్యి డైరెక్ట్గా రమాదేవి దగ్గరికి వచ్చేస్తాడు. ఇక అలా రమాదేవి తన మొదటి భర్తను గుర్తుపట్టి ఎక్కడ తను హర్షతో నిజం చెప్పేస్తాడేమోనని భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక చామంతి, చంద్రిక ఇద్దరు కూడా అతన్ని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. మీరు వెళ్ళి మీ పని చూసుకోండి అని చెప్పి, ఏయ్ ఎవరు నువ్వు, ఎందుకు ఇక్కడికి వచ్చావు అని రమాదేవి తెలియనట్టుగా అతనితో మాట్లాడుతూ ఉంటే, అమ్మ నేను పని కోసం ఇక్కడికి వచ్చానమ్మా, ఈ ఇంట్లో ఏ పనున్నా పర్వాలేదు, తోటమాలి పనైనా చేస్తాను, ప్లీజ్ అమ్మా దయచేసి నాకు పనిప్పించండి అని చెప్పి వేణుగోపాల్ రమాదేవిని ఇండైరెక్ట్గా బ్లాక్మెయిల్ చేస్తూ, చూడు రమాదేవి, రమణమ్మ, నువ్వు కనుక ఇప్పుడు నాకు ఇక్కడ పనిపించకపోతే నేను నీ నిజస్వరూపం గురించి హర్షవర్ధన్ గారికి చెప్పేస్తాను అని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటాడు. ఇక దాంతో తప్పనిసరి పరిస్థితిలో రమాదేవి, సరే సరే నువ్వు ఇంతలా బతిమలాడుతున్నావు కాబట్టి ఇక్కడ తోటమాలి పని ఉంది, బయట ప్రతిరోజు కూడా మొక్కలకి నీళ్లు పెడుతూ ఉండాలి, నువ్వు ఈ రోజు నుండే పనిలో జాయిన్ అయిపో అని రమాదేవి అతనికి చెప్తూ ఉంటుంది. ఇక అలా వేణుగోపాల్ని రమాదేవి పనిలో పెట్టుకుంటుంది. ఇక జగదీష్తో రమాదేవి, అన్నయ్య మనకి లెటర్ రాసి భయపెట్టింది ఎవరో కాదన్నయ్య, వేణుగోపాల్. ఆ రోజు పెళ్ళైన ఏడాదికే వేణుగోపాల్ని వదిలేసి నేను డబ్బు కోసం హర్షవర్ధన్ని పెళ్లి చేసుకున్నాను. హత్య నేరంలో ఆ వేణుగోపాల్ని ఇరికించి జైలుకి పంపించేస్తే ఇక నాకు ఏ సమస్య ఉండదని అనుకున్నాను. కానీ ఆ వేణుగోపాల్ ఇంత త్వరగా జైలు నుండి తిరిగి వస్తాడని అస్సలు ఊహించలేదు. అసలు యావజ్జీవ శిక్ష పడిన తర్వాత అతను మళ్ళీ ఎలా రిలీజ్ అయ్యి బయటకు వచ్చాడు అని చెప్పి అంటూ ఉంటే, ఒకవేళ సత్ప్రవర్తన వల్ల ఏమైనా రిలీజ్ చేశారేమో అమ్మా అని చెప్పి జగదీష్ అంటూ ఉంటాడు. ఏదేమైనా మన గతం గురించి తెలిసిన ఒక వ్యక్తి జైలు నుండి బయటకు వచ్చాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ మన గతం గురించి బావకు తెలియకూడదు అని జగదీష్ అంటూ ఉంటే, అయితే ఒక మంచి ముహూర్తం చూసి ఆ వేణుగోపాల్ని లేపే అన్నయ్య అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. మరోవైపు చామంతి చంద్రికతో, అత్త నాకు ఒక విషయం అర్థం కావట్లేదు. అసలు మన ఇంట్లో ఇప్పుడు పని వాళ్ళే అవసరం లేదు, తోటమాలి కూడా అవసరం లేదు. అయినప్పటికీ ఈరోజు ఉదయం వచ్చిన వ్యక్తికి అమ్మగారు అంత సులువుగా అలా ఎలా ఉద్యోగం ఇచ్చారు? అమ్మగారు ఒకరిని చూసి జాలిపడే రకమే కాదు, మరి అటువంటప్పుడు అతనికి ఉద్యోగం ఏం చూసి ఇచ్చారు అని చామంతి అంటూ ఉంటే, ఏమో చామంతి, నాకు కూడా అదే అర్థం కావడం లేదు, అయినా ఆ విషయాల గురించి మనకెందుకులే అని చెప్పి చంద్రిక అంటూ ఉంటుంది. మరోవైపు వేణుగోపాల్ చిత్రవతికి ఫోన్ చేస్తాడు. అమ్మ, మీరు చెప్పినట్టుగానే నేను రమాదేవి దగ్గర పనిలో జాయిన్ అయ్యాను. చామంతిని ఇకపై జాగ్రత్తగా చూసుకునే బాధ్యత నాది. చామంతిని ఆ రమాదేవి ఏమీ చేయకుండా తనని ప్రతినిత్యం కనిపెట్టుకుంటూ కంటికి రెప్పలాగా కాపాడుతాను అని చెప్పి వేణుగోపాల్ చిత్రావతికి చెబుతూ ఉంటాడు. మరి మొత్తానికి రమాదేవి మొదటి భర్త వేణుగోపాల్ అయితే రమాదేవి ఇంట్లో తిష్ట వేసి చామంతికి అండగా నిలబడుతున్నాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.